మీడియా సోదరులందరికీ ఈరోజు ఈ మీడియా సమావేశం తీసుకోవడానికి ప్రధానమైన కారణం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బిల్డింగ్ నిర్మాణాల్లో కానీ అలానే లేఅవుట్లో కానీ ఏ ఏ రకమైనటువంటి వెసులుబాట్లు చేశాము, గతంలో ఏ రకంగా ప్రభుత్వ నిబంధనలు ఉండేవి, ఇప్పుడు ఏ రకంగా ప్రభుత్వ నిబంధనలు మార్చి ప్రజలకి, సామాన్య మధ్యతరగతి పేదవాడికి అందుబాటులోకి వచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏ ఏ చర్యలు తీసుకున్నాము, ఏ రకమైనటువంటి నిబంధనలు రూపొందించామనేది ప్రజల్లో కాస్త అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని తీసుకుంటా ఉన్నాను. ముందుగా మనం మాట్లాడితే మనది చాలా చిన్న మున్సిపాలిటీ, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పాటైనప్పటికీ కూడా జనాభా ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు నాటికి కూడా జనాభా పెరుగుదల లేదు. అలాగే మున్సిపాలిటీలు కూడా పెద్దగా అభివృద్ధి అంటే I I విజన్తో ఉండేటటువంటి అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అంటే వీధుల్లో రోడ్లు వేస్తున్నాము, సిమెంట్ రోడ్లు వేసినాము, డ్రైనేజీలు ఇచ్చాము, లేకపోతే నీళ్ళ వసతి కల్పించాం, లేకపోతే మనం ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసాం అనేది కాదు. నగరంలో ఇప్పటికీ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పటికీ మనం చూసుకుంటే ఎవరైనా పాత ఇండ్లు కట్టుకునే వాళ్ళు, లేదు పాత ఇళ్ళల్ని రీమోడలేషన్ చేసుకునే వాళ్ళు, లేదు పాత ఇళ్ళల్ని రిమూవ్ చేసి కట్టుకునే వాళ్ళు, లేదు పాత స్థలంలోనే వాళ్ళకున్నటువంటి స్థలంలో కొత్తగా ఇల్లు నిర్మించ నిర్మించాలనుకునే వాళ్ళు, ఇవన్నీ కూడా చూస్తే మన మున్సిపాలిటీలో వీధుల్లో ఉన్నటువంటి వీధులు పెద్దగా వెడల్పున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆముదాలవలస మున్సిపాలిటీ ఏర్పడమే గ్రామాల సముదాయం. ఇప్పటికీ మన మున్సిపాలిటీలో గ్రామీణ వాతావరణమే కనిపిస్తుంది తప్ప పట్టణ వాతావరణం కనబడడం లేదు. దానికి కారణం ఏంటంటే పట్టణం మౌలిక వసతుల్లో అప్పుడు ఏదైతే గత గ్రామ పంచాయతీల సమయంలో ఏదైతే ఉందో అదే మౌలిక వసతులు, అదే విధమైనటువంటి రోడ్లు, అవే రోడ్లు, అదే ఫెసిలిటీతో ఉండడం. దీనివల్ల పట్టణంలో సుందరీకరణ కాలేకపోతుంది, ఇంకా ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నాం. మున్సిపాలిటీ కూడా ఆదాయం లేదు. అందరూ కూడా అనుమతులు తీసుకోకుండానే ఇళ్లను నిర్మించడం, కారణం ఏమని అడిగితే మాకు మేము ప్లాన్కి పెట్టినా కూడా ప్లాన్ అప్రూవల్స్ రావడం లేదండి అని మాట్లాడతారు. కారణం ఏంటంటే వాళ్ళు ఉండేటటువంటి నివాసంగా ఉండేటటువంటి ఏ రోడ్డు కూడా ఆమదాలవలసలో పరిధిలో చూసుకుంటే ముప్పై అడుగులు ఉన్నటువంటి రోడ్డు ఏది లేదు. ప్లాన్ అప్రూవల్కి పెట్టాలి అని అంటేనే ముప్పై అడుగుల రోడ్డు మినిమం ఉండాలి. ఈరోజు ఆ పరిస్థితి ఆమదాలవలస మున్సిపాలిటీలో లేదు. దీనికి కారణం ఏంటంటే అప్పుడు ఎలాగైతే గ్రామ పంచాయతీ కాలంలో ఉందో దాన్నే కొనసాగిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి సమస్యల్ని తీసుకొని వెళ్ళడం వల్ల ప్రభుత్వం చాలా రిలాక్సేషన్స్, అంటే ప్రజలకి కన్వీనియంట్గా ఉండేటట్టుగా, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇండ్లు నిర్మించినా, రీమోడలైజేషన్ చేసినా, రీస్ట్రక్చరింగ్ చేసినా అన్ని అనుమతులు పొందేటట్టుగా కొంత చాలా వరకు వెసులుబాటు కల్పించారు. ఆ వెసులుబాటులో మనం చూస్తే ఒకసారి ఇప్పుడు గ్రామాల్లో ఉన్నాయి. మనకి గ్రామాల్లో చూసేటప్పుడు పది అడుగుల రోడ్డు మాత్రమే, ఎక్కడ కూడా తొమ్మిది అడుగుల రోడ్లు ఉండడం, ఎనిమిది అడుగుల రోడ్లు ఉండడం, పది అడుగులు లేకపోతే పన్నెండు అడుగులు ఇట్లా ఉన్నాయి. దానివల్ల ప్లాన్ అనుమతులు రావడానికి అవకాశం లేదు ప్రభుత్వ నిబంధనల ప్రకారం. దానివల్ల ఏమవుతుంది, మున్సిపాలిటీకి ఆదాయం లేదు. మున్సిపాలిటీకి ఎప్పుడైతే ఆదాయం లేదో ప్రజలు కోరుకున్న విధంగా ప్రజలకి మెరుగైనటువంటి సర్వీసెస్ అందించలేకపోతుంది ఆమదాలవలస మున్సిపాలిటీ. ప్రజలకి మెరుగైన సర్వీసెస్ అందించాలి అని అంటే, పౌర సేవలు అన్నీ ప్రజలకు అందాలి అని అంటే శానిటేషన్ మంచిగా ఉండాలి, డ్రింకింగ్ వాటర్ అన్ని అన్ని ప్రాంతాలకి సప్లై కావాలి, అలాగే లైటింగ్ అనేటటువంటిది ప్రతి దగ్గర కూడా ఉండాలి, మెయింటెనెన్స్ అనేటటువంటి ప్రాపర్గా ఉండాలి. ఇవన్నీ ఉండాలి అని అంటే తప్పనిసరిగా మున్సిపాలిటీకి ఆదాయం రావాలి. మున్సిపాలిటీకి ఆదాయం రావాలంటే ఎలా వస్తుంది? కొంత పన్నుల రూపంలో వస్తుంది, మరికొంత ఏదైతే ప్లాన్లు పెట్టుకుంటే దాని ప్రకారమైన రావాలి. ఈ ఆమదాలవలస మున్సిపాలిటీలో ఎక్కడా కూడా ట్వంటీ పర్సెంట్ కూడా ప్లాన్ అప్రూవల్ పెట్టుకునేటటువంటి దాఖలాలు లేవు. దీనివల్ల ఈ మున్సిపాలిటీకి ఆదాయం లేదు. ఇది ఆమదాలవలస మున్సిపాలిటీ పట్టణ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి అని మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను ప్రజలకి. ఈ వాస్తవాలని మీడియా కూడా ప్రజల ముందు ఉంచాలి, ప్రజలు ఒక చర్చకు రావాలి. ఈరోజు ఇక్కడ మనం చూస్తే ఇంతకుముందు మూడు మీటర్ల లోపు ఎవడైనా పర్మిషన్ పెడితే ముప్పై మే అంటే సారీ పది మీటర్లు ముప్పై మే ముప్పై అడుగుల కన్నా తక్కువ కానీ పెడితే అసలు అనుమతి ఇవ్వడానికి లేదు. కానీ ప్రభుత్వం ఇప్పుడు వెసులుబాటు ఇచ్చింది. ఏంటా వెసులుబాటు ఇచ్చింది? ఏ రకమైన వెసులుబాటు ఇచ్చింది? కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ముఖ్యమంత్రిగా వారి నాయకత్వంలో ఇచ్చినటువంటి వెసులుబాట్లు ఏంటంటే, ఇంతకుముందు పది అడుగుల లోపు అంటే మూడు మీటర్లు వెడల్పు గలనటువంటి రోడ్డు ఇంకా అంతకన్నా తక్కువ ఉంటే కనీసం పది అడుగులు చేసి పది అడుగులు ఉన్నా సరే ప్లాన్ ఇవ్వండి. అంటే ఏంటి, సపోజ్ అక్కడ రోడ్డు ఎనిమిది అడుగులే ఉంది ఆ వీధిలో, అక్కడ ఎవరో ప్లాన్ పెట్టారు, మేము అనుమతిస్తాం, కానీ ఆ వీధి ఎప్పుడైనా సరే కనీసం పది అడుగులు మేము చేయాలి. ఏదైతే ఎన్క్రోచ్మెంట్స్ కానీ ముందుకు వచ్చినవి కానీ చిన్న చిన్నవి ముందుకు వచ్చినటువంటివన్నీ కూడా తొలగించి పది అడుగులు మనం దాన్ని నిర్ధారించుకోవాలి. అలాగే మూడు మీటర్లు నుండి నాలుగు పాయింట్ ఐదు మీటర్ల వరకు అంటే పది అడుగుల నుంచి పదిహేను అడుగుల వరకు ఆ రోడ్డు ఉందన్న ఉంది అనుకుందాం, దాన్ని పదిహేను అడుగులు కన్ఫర్మ్ చేయమన్నారు. అంటే ఒక ఒక అడుగు రెండు అడుగులు అటు ఇటుగా తక్కువ ఉన్నా దానిని కాస్త పదిహేను అడుగులు చేసుకోవచ్చు. చేసుకొని మనం ప్లాన్ అనుమతులు ఇవ్వచ్చు ఎప్పుడు. అలాగే నాలుగు పాయింట్ ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు అంటే పదిహేను అడుగుల నుంచి ఇరవై అడుగులు వెడల్పు, దానిని ఇరవై అడుగులుగా కన్ఫర్మ్ చేశారు. ఇరవై అడుగులు అంటే సపోజ్ అక్కడ పద్దెనిమిది అడుగులు ఉంది, ఓ నాలుగు అడుగులు ఓ రెండు అడుగులు అటు ఇటుగా వచ్చేసారు ముందుకి, వాటన్నిటినీ కూడా మనం కట్ ఆఫ్ చేసి దాన్ని ఇరవై అడుగుల రోడ్లుగా మార్చాలి. అలాగే ఆరు మీటర్ల నుంచి ఎనిమిది పాయింట్ మూడు మీటర్లు అంటే ఎంత, ఇరవై అడుగుల నుంచి ఇరవై ఐదు అడుగుల వరకు, దాన్ని ఇరవై ఐదు అడుగులుగా కన్ఫర్మ్ చేయమన్నారు. అంటే ఎవరైనా ఒకటి రెండు అడుగులు ఎక్కడైనా ముందుకు వచ్చి ఉంటే వాటిని ఇరవై ఐదు అడుగులుగా సెట్ చేయాలి. ఇది మన ఆమదాలవలస పట్టణంలో భవిష్యత్తులో తప్పనిసరిగా ఈ మున్సిపాలిటీకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎక్కడైనా సరే ఇంతకన్నా